మంచిగా కరకరలాడే అయితే వడాలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ టైప్లా చేసుకుంటేనే అయితే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఎలా చేయాలి ఏంటిది అనేది అయితే ఫుల్ వీడియోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా మన వీడియోని ఫాలో అవ్వండి. చూడండి, నేనైతే షాప్లో పప్పే దుకాణం పప్పు మంచిగా నానబెట్టుకున్నాను. ఒక పది ఇరవై నిమిషాలు చక్కగా నానిపోయింది. ఎక్కువ అవసరం కూడా లేదు. సో ఎందుకంటే ఆల్రెడీ అది మనము కొంచెం అంటే ఊర్లో పప్పు అయితే ఎక్కువసేపు నానపెట్టాలి, ఇది అవసరం లేదు షాప్లో పప్పు కాబట్టి. సో దాంట్లోనైతే నేను కొంచెం మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి ఎందుకు వేసుకుంటున్నాను అంటే కొంచెం కరకరలాడుతుంది, బాగుంటుంది. దాంట్లో అయితే నేను కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు సో వేసుకుంటున్నాను. ఉప్పు కొంచెం వేసుకోవాలి, తగ్గినంత వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. కొంచెము ఆల్రెడీ పసుపు పసుపుగా ఉంటుంది కాబట్టి పసుపు ఎక్కువ అవసరం లేదు. సో నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం ధనియాలు పౌడర్ వేసుకున్నాను. అందులోనే కొంచెము పచ్చిమిర్చి తక్కువ అనిపించింది కాబట్టి కొంచెం కారం వేసుకున్నాను. సో కొందరికి అవసరం లేదు అంటే స్కిప్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనకు ఎంత యూజ్ కావాలో అంతే వేసుకోవాలి, అతిగా అవసరం లేదు కదా. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ టైప్లా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం తక్కువ ఉంటేనే బెస్ట్. ఎందుకంటే పిల్లలు ఎక్కువ కారం ఉంటే ఇష్టపడరు కాబట్టి. సో పిల్లలకు బయట ఫుడ్ పెట్టే కంటే ఇలా ఇంట్లోనే చేసుకొని మంచిగా పెడితే అయితే బాగుంటుంది. సో ఇదైతే నేను మంచిగా మిక్స్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, కలర్ కూడా సూపర్గా కనిపిస్తుంది. సో మనము ధనియాల పౌడర్ వేయడం వల్ల చాలా చాలా అయితే బాగా అనిపించింది అన్నమాట. ఇందాకే నేను పూరీలు చేశాను, అదే ఆయిల్ మిగిలింది, ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. సో తగినంత వేసుకోండి, మంచిగా వడాలు మునిగేంత వరకు వేసుకోవాలి. ఈవినింగ్ టైంలో ఇలా పిల్లలకు స్నాక్స్లా చేసిస్తే వాళ్ళైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కదా, వాళ్ళకు పెట్టే ఫుడ్ కూడా జాగ్రత్తగా మనం పెట్టాలి. ఏది పడితే అది పెట్టామా వాళ్ళు తిన్నామా అనుకోకుండా. సో ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు, హెల్తీగా ఉంటారు పిల్లలు. సో మన వీడియో ఎలా అనిపిస్తున్నాయి అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం వీడియోలో అన్నీ అంటే మన ఛానల్లో ప్రతి ఒక్కటికి సంబంధించిన వీడియోస్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇలా అయితే మంచిగా నొక్కి చేతి మీదనే నీళ్ళతో కానీ కొంచెం వాటర్ కానీ ఇట్లా చేయికి అద్దుకొని మంచిగా ఇట్లా పప్పు పట్టుకొని అన్నా కానీ, అంటే మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఇట్లా పట్టుకొని వేసుకోవాలి ఆయిల్లో.
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. కొంచెం హోల్స్ హోల్స్లా అట్లా పెట్టేస్తే సో పర్ఫెక్ట్గా హోటల్లో స్టైల్గా వచ్చేస్తాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎలా ఉంటుంది ఏంటిది అనేది కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. చాలా బాగుంటుంది, స్నాక్స్ టైప్ కదా. సో మనం ఇది అయితే చట్నీలో కానీ కూరలో కానీ చికెన్లో కానీ సో అద్దుకొని తింటే మాత్రం ఇంకా సూపర్ సూపర్గా ఉంటుంది. పిల్లలు అయితే కొందరు ఇష్టపడ్డారు. వాళ్ళకు ఏదైనా ఇట్లా చికెన్ కొంచెం నాన్ వెజ్ లా అంటే వాళ్ళకి తినాలనిపించిన వస్తువుతోటి అయితే ఇవ్వండి, చాలా బాగుంటుంది అన్నమాట. సో ఊర్లో పప్పు అంటే దుకాణంలో పప్పుతోటి చేస్తున్నాను. ఊర్లో పప్పుతోటి చేస్తే మాత్రం కొంచెం ఇంకా హెల్తీ, ఇంకా మంచి ఫుడ్ అనేది నా ఉద్దేశము. కానీ సిటీలో చాలామందికి దొరకదు కాబట్టి సో నేనైతే దుకాణం పప్పు తీసుకొచ్చుకొని నేను ఇలా అయితే వడలు ప్రిపేర్ చేస్తున్నాను. చాలామందికి దొరకది, దొరకంది ఎక్కడి నుంచి తీసుకురావడము అని అనుకుంటారు కాబట్టి ఇలా ట్రై చేస్తున్నాను. చాలామంది అంటే షాపులలో కూడా దొరుకుతుంది. సో కొన్ని కొన్ని షాపులలో దొరుకుతుంది, కొన్ని కొన్ని దొరకదు కాబట్టి ఇలా ట్రై చేస్తున్నాను. కొన్ని వేసుకున్నాను ఆల్రెడీ, ఇంకా కొన్ని వేసుకుంటున్నాను. చూడండి పప్పు ఎక్కువ అయిపోయింది కాబట్టి పండగలకు మా ఊర్లోనైతే పండగలకు వడలు ఇలా చేసుకుంటాము. సో దేవునికి నైవేద్యం పెట్టడానికి అట్లా వేసుకుంటాము. పిల్లలకు అట్లా కాకుండా సో ఈవినింగ్ ఇంకా కొంచెం పప్పు ఎక్కువ తీసుకొని ఇట్లా వడల్లాగా మంచిగా చేస్తే అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలకు ఇస్తూ ఉంటే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. సింపుల్గా ఇంట్లోనే ఇలా ట్రై చేసుకోవచ్చు. పూర్తిగా అయితే అయిపోయింది. మన వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please subscribe.